జిల్లా పార్టీ బలోపేతం కోసం కార్యకర్తలంతా కృషి చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంచాల శ్రీకాంత్ తెలిపారు. తద్వారా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని అన్నారు. మాజీ ఇన్ఛార్జి కోడి భీంప్రసాద్ ఆధ్వర్యంలో జిల్లా పార్టీ కార్యాలయంలో నల్గొండ జిల్లా ముఖ్య కార్యకర్తల సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంచాల శ్రీకాంత్, విశిష్ట అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి జాడిరాజు విచ్చేసి మాట్లాడుతూ జిల్లా పార్టీ బలోపేతం కోసం కార్యకర్తలంతా కృషి చేయాలని, తద్వారా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర నాయకులు బొడ్డు కిరణ్, దయాకర్ మౌర్య, జిల్లా కమిటీ సభ్యులు, 6 నియోజకవర్గాల అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, నాయకులు పాల్గొన్నారు.
నల్గొండ జిల్లాకి ఈరోజు సమీక్ష సమావేశానికి రావడం జరిగింది. 6 నియోజకవర్గాల నుంచి అందరినీ సమీక్ష చేయడం జరిగింది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల కోసమై ఈ సన్నాహక కూడా జరగడం జరిగింది. ఏర్పాట్లో భాగంగా మేము అందరినీ కలిసి ఒక్కొక్క నియోజకవర్గం వారిగా అందరినీ పిలిచి సమీక్ష చేశాము. రానున్న ఎన్నికల్లో బలంగా బహుజన్ సమాజ్ పార్టీ నల్గొండ జిల్లాలో గెలుపు దిశగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, వార్డు మెంబర్లు ఖచ్చితంగా మేము గెలుస్తామని మా నియోజకవర్గం సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, అధ్యక్షులు, జిల్లా సంబంధించినటువంటి అంత కాడ చాలా బలంగా ఉన్నది. కాబట్టి రేపు వచ్చే ఎన్నికలకు మీరందరూ కూడా ప్రజలు బహుజన్ సమాజ్ పార్టీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, మనందరి కోసం వెనుకబడిన వాళ్ళ అభ్యున్నతి కోసం పనిచేసే పార్టీ, బహిన్ కుమారి మాయావతి గారి నాయకత్వంలో, కాన్షీరామ్ గారి ఆలోచనలో, అంబేద్కర్ గారి ఆలోచనలో నడుస్తుంది. కాబట్టి దయచేసి ప్రజలారా, ఈసారి రానున్న ఎన్నికల్లో ఘనంగా మనందరినీ కూడా గెలిపించి మన పోటీ చేసే అభ్యర్థులందరినీ కూడా మీరు గెలిపించాల్సిందిగా కోరుతూ జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ.